ఒకరోజు నీకో విషయం తెలిసింది, నీ భర్తకు వేరొకరితో సంబంధం ఉంది అని. ఆ క్షణం నీ గుండె ఒక్కసారిగా బద్దలైపోతుంది. కోపం, బాధ, అవమానం, అసహనం, కన్నీళ్లు అన్నీ కూడా ఒక్కసారిగా నిన్ను తన్నుకుంటూ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. చివరిగా ఒక ప్రశ్న కూడా నీ లోపల నుంచి తన్నుకుంటూ వస్తుంది. ఇప్పుడు నేనేం చేయాలి? నేను ఎలా జీవించాలి? నేను ఎలా బతకాలి? అసలు ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఏం చేయాలి? వెంటనే వదిలేయాలా, లేదా భరించాలా, లేదా తెలివిగా హ్యాండిల్ చేయాలా? ఈ వీడియోలో ఎమోషన్గా కాదు, ప్రాక్టికల్గా ఆత్మ గౌరవంగా ఎలా బతకాలో దాని గురించి మాత్రమే మాట్లాడుకుందాం. అందులో నెంబర్ 1, ముందు నీ మనసును స్థిమితం చేసుకో. నిజం తెలిసిన వెంటనే పెద్ద పెద్ద నిర్ణయాలను తీసుకోకండి. వెంటనే గొడవలు పెట్టుకోవటం, అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పేసి గొడవని పెద్ద చేయటం, సోషల్ మీడియాస్లో ఫొటోస్ని కానీ వీడియోస్ని కానీ స్ప్రెడ్ చేసేయటం, ఇలాంటి తప్పులు ముందు చేయకండి. తొందర పడకండి. ఈ తొందరపాటు నిర్ణయాలు తర్వాత మీ పశ్చాత్తాపానికి కారణం కూడా కావచ్చు. అందుకే ముందు తొందరపడకండి. 2-3 రోజులు ముందు నీ మనసును శాంతింపజేసుకోండి. మీకు ఏడవాలి అనిపిస్తే మనస్ఫూర్తిగా ఏడ్చేయండి. మీ బాధంతా ఏడుపు రూపంలో బయటకు కక్కేయండి. కానీ బాధలో కోపంతో నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. ఇంకా రెండవది, నిజం ఎంత లోతుగా ఉందో ఒక్కసారి తెలుసుకోండి. ఇది ఒకసారి జరిగిన తప్ప లేదా కొనసాగుతున్న సంబంధమా? అతన్ని ఒకసారి గమనించండి. అతడు నిజం ఒప్పుకుంటున్నాడా లేదా పశ్చాత్తాపడుతున్నాడా, మర్చిపోవటానికి సిద్ధంగా ఉన్నాడా? అతనిలో నుంచి ఈ 3 ప్రశ్నలు బయటకు తీసుకురావటం మీకు చాలా అవసరం. నెంబర్ 3, ప్రశాంతంగా మాట్లాడటానికి ఒక మంచి రోజును, ప్రశాంతమైన వాతావరణాన్ని ఎంచుకోండి. అరవకండి, కన్నీళ్లతో అడగటం చెయ్యకండి. బలంగా, నిశ్శబ్దంగా, స్పష్టంగా మీ ప్రశ్నను వదలండి. ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, ఇలా అడగండి. నన్ను మోసం చేయటం నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నా గుండెంతా బద్దలైపోయింది. మళ్ళీ మన సంబంధం మునిపటిలా సాగాలి అంటే నాకు నీపై నమ్మకం కలగాలి, అది నీ చేతుల్లోనే ఉంది. అలా అడగగానే ఒక్కసారి తన రియాక్షన్ ని గమనించండి. తన రియాక్షన్ మీకు చాలా విషయాలు చెప్తాయి. ఇంకా నెంబర్ 4, హద్దులు పెట్టండి. మళ్ళీ ఇలాంటి తప్పు జరగకుండా మీరే బౌండరీస్ ని గీయండి. ఆ వ్యక్తితో పూర్తిగా సంబంధం ముగించేలా చేయండి. ఫోన్లో కానీ, మెసేజ్ల్లో కానీ, వాళ్ళ కాంటాక్ట్స్ కానీ ఏ ఉన్నా సరే ఆ గుర్తులన్నీ తొలగించేలా చేయండి. ఈ మాత్రం హద్దు లేకపోతే వాళ్ళకి రెండో ఛాన్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇంకా నెంబర్ 5, నీ ఆత్మగౌరవాన్ని మాత్రం పాడు చేసుకోకు. ఇలా జరిగింది అని తెలియగానే మీ భర్త వెనక పడుతూ నాకు అన్యాయం చెయ్యొద్దు, నాకు న్యాయం చేయండి, నా బతికేం కావాలి, ఇలా ప్రాధేయపడుతూ ఏడుస్తూ ఉండకండి. ఇలా మీరు బాధతో, ఎమోషన్స్తో వాళ్ళని బతిమలాడుతూ ఉంటే వాళ్ళ మనసులో ఏమనిపిస్తుందో తెలుసా? నాది చాలా చిన్న తప్పు అని అనిపిస్తుంది.
ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మీరేమీ వాళ్ళకి ఆప్షనల్ కాదు, మీరే వాళ్ళకి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆరవది, ఆర్థికంగా బలపడండి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి స్త్రీ కూడా ఒక విషయం గురించి భయపడుతుంది. ఆర్థికంగా బలపడలేకపోతే అంటే నేను ఎలా బతకాలి, నా దగ్గర డబ్బు లేదు కదా అని ఆలోచిస్తూ కొన్నిసార్లు లొంగిపోతుంది. మీ పేరుతో కొంత డబ్బుని దాచుకోండి. అలాగే మీకు సంబంధించిన పేపర్స్ ఏమైనా ఉంటే అవి మీ దగ్గరే దాచుకోండి. పనిచేసే అవకాశం ఏదైనా ఉంటే దాని గురించి కూడా ప్రయత్నించండి. ఇవన్నీ చేయమనేది మీరు అతన్ని వదిలిపెట్టమని కాదు, మీ బలం కోసం, మీ ధైర్యం కోసం మాత్రమే. ఏడవది, ఒకవేళ మీకు పిల్లలుంటే, మీరు పిల్లలుంటే ఇంకో డౌట్ కూడా వస్తుంది, పిల్లలుంటే భరించాలా లేకపోతే పిల్లలను ప్రశాంతమైన వాతావరణంలో పెంచాలా? రోజు గొడవలు, ఇబ్బందులు ఇలా జరిగే ఇంట్లో పిల్లల్ని ఉంచితే వాళ్ళు మానసికంగా దెబ్బతింటారు. అందుకే మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా పిల్లలను దృష్టిలో పెట్టుకొని ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే మీకున్న బాధ్యత పిల్లల మీద తండ్రికి కూడా ఉంటుంది, అతనికి కూడా వివరంగా చెప్పండి. పిల్లలని చూసైనా మారొచ్చేమో కదా. ఇంకా నెంబర్ 8, మిమ్మల్ని ఏదైనా హింసిస్తే, మాటలతో కానీ శారీరకంగా కానీ మిమ్మల్ని హింసిస్తూ ఉన్నారా? వెంటనే సేఫ్ ప్లేస్కి వెళ్ళండి. మీకు నమ్మకమైన వ్యక్తితో చెప్పండి. అవసరమైతే చట్ట సహాయాన్ని కూడా తీసుకోండి. ముందు నీ ప్రాణం, నీ భద్రత ముఖ్యం. ఇంకా తొమ్మిదవది, క్షమించాలా లేదా విడిపోవాలా? క్షమించొచ్చు. అతను నిజంగా మారి మళ్ళీ నమ్మకంగా మీతో ఉంటే ఖచ్చితంగా క్షమించొచ్చు. కానీ మీపై గౌరవం కానీ ప్రేమ కానీ లేకుండా మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తూ పోతే అది ప్రేమ కాదు, అలవాటుగా మారిపోతుంది. తప్పును క్షమించొచ్చు, కానీ మోసాన్ని, నమ్మక ద్రోహాన్ని మాత్రం ఎప్పటికీ క్షమించకూడదు. ఇంకా 10వది, నీతిని మాత్రం ఎక్కడా తప్పకు. తను చేసిన తప్పు నేను కూడా చేసి తనకు సమాధానం చెప్తాను, టిట్ ఫర్ టాట్, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే పద్ధతిలో తనను ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. ఈ తప్పు అస్సలు చేయకు. అతను చేసిన తప్పు నీ విలువను తగ్గించదు, అతని స్థాయినే తగ్గిస్తుంది. నువ్వేం బలహీనురాలివి కాదు, నువ్వు బాధలో ఉన్న ఒక బలమైన మహిళవు. ఈ వీడియో చూసిన ప్రతి మహిళ కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ గౌరవం కన్నా కూడా, మీ ఆత్మాభిమానం కంటే కూడా ఏ సంబంధం ఎక్కువ కాదు. ఈ వీడియోని షేర్ చేయండి. బహుశా ఈ వీడియో షేర్ చేయటం వల్ల ఇంకో స్త్రీకి ఈ మాటలు అవసరం ఉన్నాయేమో, మీతో ఇంకా చెప్పుకోలేదేమో, ఇలాంటి విషయాలు ఇంకా బయట పెట్టలేదేమో, తనకి ఈ మాటలు అవసరం కావచ్చు. వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయటం ద్వారా ఈ వీడియో వేరొకరికి షేర్ అవుతుంది. మీ ద్వారా ఇంకొక లైఫ్ సేఫ్ అవుతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.